Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే పల్నాడు జిల్లా గురజాల మండలం daida గుహ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనం వెళ్తుంది గుహ. ఈ గుహలో శివాలయం అంటే శివుడు మొత్తం కూడా స్వయంభూ ఎలా వచ్చింది అనేది కూడా ఎవరికి కూడా తెలియదు. పూర్వం ఏంటంటే ఇక్కడ ఒక కాపరి ఉండేవాడు. ఆవులు కాసుకుంటూ ఒక కాపరి ఈ daida అడవుల్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆయనకి ఓంకార శబ్దాలు వినిపించాయంట. ఏంటా అని అక్కడ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఒక శివలింగం కనిపించింది. ఆ శివలింగం అసలు ఎవరు పెట్టారు, ఎలా వచ్చింది అనేది చూస్తే ఆయనకి అసలు అర్థం కాలేదు. కానీ అక్కడ మొత్తం కూడా పూజలు జరిపినాయంట. అంటే ఇంకా ఆయనకు అర్థమైంది ఏంటంటే సాక్షాత్తు కైలాసం నుంచి కొంతమంది దేవతలు భూమి మీదకి వచ్చి ఆ కృష్ణానది పక్కన ఏదైతే ఉందో ఆ కృష్ణానదిలో వాటర్ తీసుకొని ప్రతిరోజు శివలింగానికి అభిషేకం పూజలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే దేవతలు శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు ఈయన వెళ్ళి చూశాడు ఈ కాపరి. అప్పుడు దేవతలు ఏం చెప్పారంటే ఈ విషయం ఎవరికి కూడా చెప్పొద్దు అని చెప్తే ఆయన దాన్ని ఆపుకోలేక ఊర్లోకి వెళ్ళి చెప్పేశాడు. మరి ఇంకా జనాలందరూ పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఇంకా దేవతలు అక్కడ ఉండరు కదా, దేవతలు తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడప్పుడు వచ్చి నాగదేవతలు ఎవరో కాదు మళ్ళీ నాగదేవతలు అప్పుడప్పుడు ఎవరికి కనబడకుండా శివలింగానికి పూజించి వెళ్ళిపోతా ఉంటారని అక్కడ చరిత్ర అయితే ఉంది. సరే, మరి ఇంతకీ ఆ గుహ ఎక్కడుంది, శివలింగం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. చివరిలో వీడియో నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay, let's go. Friends, మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నప్పుడు daida ఊర్లోకి వెళ్ళాల్సిన పని అయితే లేదు మనకి. ఇక్కడ మనకి రైట్ సైడ్ లో ఆర్చి ఉంటుంది. ఇదిగోండి, శ్రీ అమర్లింగేశ్వర స్వామి దేవస్థానం దారి అని ఉంది కదా. ఈ రోడ్లో మనం ఒక 4 కిలోమీటర్లు వెళ్ళామనుకోండి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్టార్టింగ్ చూస్తేనే మనకి ఒక పెద్ద ఆయన ఫోటో కనిపిస్తుంది కదా, ఈయనే ఆవుల కాపరి. మొట్టమొదటిగా చూసింది ఈయనే. తర్వాత గుడికి సంబంధించిన స్టోరీ మొత్తం కూడా మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే మొత్తం కూడా చాలా ఫ్రీగా ఖాళీ స్థలం ఉంటుంది. మొత్తం కూడా పుష్కర్ ఘాట్లే.
మనమైతే ఇక్కడ టోకెన్ తీసుకోవాలి. టోకెన్ ఎంతో ఉండదులేండి, టోకెన్ జస్ట్ ఒక 20 రూపీస్ ఒక పర్సన్కి వచ్చేసరికి అంతే, చాలా తక్కువ. అన్ని చోట్ల వందలు వందలు పెడతారు, కానీ ఇక్కడ ఒక 20 రూపీస్ 10 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇదిగోండి, నేను చెప్పా కదా, కృష్ణానది పక్కనే ఉంటుంది, పెద్ద ఎత్తుక్కోవాల్సిన పని కూడా లేదు. కృష్ణానది పక్కన ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఎప్పుడైనా అద్భుతమైన టెంపుల్స్, చాలా చక్కగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఇదిగోండి, ఇటు నుంచి స్టార్టింగ్ పాయింట్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, లోపలికి ఎట్లా వెళ్ళాలి, ఎక్కడ ఎటు తిరగాలి. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదండి, ఇక్కడ ప్రతిదీ కూడా వివరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకటే గుహ స్ట్రైట్గా 400 మీటర్లు ఉంటుంది, మధ్యలో శివలింగం మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎదురుగా గుహకి ఆపోజిట్ ఎదురుగా కృష్ణానది, కృష్ణానది అవతల వైపు తెలంగాణ మొత్తం కూడా చూడండి. ఆ కనబడుతున్న మొత్తం కూడా నల్గొండ జిల్లా, పక్కన సూర్యాపేట జిల్లా మీరు విన్నారు కదా. ఇదంతా ఏంటంటే మిర్యాలగూడ దామలచర్ల అంటారు ఈ ప్రదేశం మొత్తం కూడా. కానీ టెంపుల్ ఉంది వరకు daida అంటారు, daida గ్రామం మన ఆంధ్రప్రదేశ్లో టెంపుల్ ఉంది, యువతల పక్క ఉంది కాబట్టి. ఇంకా గుహ లోపలికి అయితే వెళ్తున్నాను గైస్. మీరు వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంచి స్టోరీ, అసలు శివలింగం కూడా చాలా అద్భుతమైనది. ఇక్కడికి వచ్చి దర్శించుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ నిద్ర చేస్తారు ఇంకా మంచిదని, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. సరే, అది ప్రతి చోట చెప్పేదని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ అసలు వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి శివలింగాన్ని దర్శించుకుని పోయారు. చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వచ్చారు, అది మీకు తెలియదు, నాకు తెలుసు పక్కనే కాబట్టి. ఇదిగోండి, ఇక్కడ ఏదంటే ఇంకా ఇది నార్మల్ రోజులు కాబట్టి ఉంది. ఖచ్చితంగా సోమవారం వస్తే ఎక్కువ మంది జనం వస్తారు, బాగా సోమవారం పూట ఎక్కువ మంది వస్తారు. ఇంకొకటి ఏంటంటే శివరాత్రి రోజు ఇక్కడ జరిగే ఉత్సవాలు కానివ్వండి, ఆ సెలబ్రేషన్స్ మొత్తం కూడా మళ్ళీ ఇంక ఎక్కడా జరగవు పల్నాడు జిల్లాలో, అంత బాగా చేస్తారు. గుహ మొత్తం కూడా ఇప్పుడు దాకా మీరు చూసుంటారు. ఏ గుహలో అయినా మీరు ఇంతే లైటింగ్ కానివ్వండి, ఏసీలు కానివ్వండి, మొత్తం చల్లటి కూలింగు ఎక్కడైనా చూస్తే కామెంట్ పెట్టండి, నేను నెక్స్ట్ అక్కడికి వెళ్ళి వీడియో చేస్తాను ఖచ్చితంగా.
మీరైతే అసలు ఏ మాత్రం కూడా టెన్షన్ పడద్దు, వీడియో నిదానంగా కూల్గా తీసుకెళ్తాను, హ్యాపీగా వెళ్దాం. తొందర ఏం లేదు మనకి. మొత్తం వాటర్ పైనుంచి అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే కొన్ని చిన్న చిన్న రిపేర్ వర్కింగ్ జరుగుతూ ఉంది, అందుకని వాటర్ అన్నీ పడతా ఉన్నాయి.
ఏంటంటే గుహ మొత్తం ఒకప్పుడు చాలా చిన్నది. ఎంత చిన్నదంటే జస్ట్ మనం కింద పనుకొని పాక్కుంటా మాత్రమే వెళ్ళగలం. ఆ శివలింగం ఉన్న చోటే గుహ పెద్దగా ఉండేది. కానీ రోజులు మారే కొంది గడిచే కొంది ఏంటంటే గుహని ఇలా కాదని పెద్దగా చేశారు, మొత్తం కూడా చెక్కారనమాట. అంటే స్టార్టింగ్ కొంచెం ఉంది, తర్వాత ఇలా మనం నుంచొని ఫ్రీగా నడవడానికి కొంతమంది జనాల్ని కూలీలను పెట్టించి మొత్తం కూడా చెక్కిచ్చారు.
మనం కొంచెం ముందుకు రాగానే గుహలో మనకి ఇదిగోండి అర్ధనారీశ్వరుడు తెలుసు కదా మీకు తెలిసే ఉంటుంది. సగం శివుడు ఉంటాడు, సగమేమో పార్వతీదేవి ఉంటుంది అనమాట. విగ్రహం చాలా చోట్ల చూసారని అనుకుంటున్నారు, ఒకవేళ చూడకపోతే ఇప్పుడు తెలుసుకోండి. మొత్తం రెండు రూపాలు మనం ఇక్కడ చూడొచ్చు ఒకే రూపంగా. చాలా అద్భుతమైన ఫోటో అది. ఇదిగోండి చూడండి, ఎటు చూసినా లైటింగ్లు. ఆ పక్కన ఉన్న పైపులు మొత్తం కూడా ఏసీ పైపులు, కరెంటు కానివ్వండి 24 అవర్స్ ఎంతో ఖర్చు, అంత ఖర్చుతో కూడుకున్నా కానివ్వండి ఇక్కడకు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకూడదు, కనీసం చెమట కూడా పట్టకుండా స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకోవాలని ఇలాంటి ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేశారు. మరి ఎక్కడా కూడా ఉండదు. మరి ఈ గుహకి అసలు ఎలా వచ్చింది ఈ పేరు కానివ్వండి, ఎలా కనిపెట్టారు మొత్తం కూడా మీకు స్టార్టింగ్లో చెప్పాను నేను.
నేను చెప్పే విషయాలు కాకుండా అసలు ఇక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళేం చెప్తారు అన్నది మనకు మెయిన్ ఇంపార్టెంట్. అసలు ఈ కథ మొత్తం కూడా ఎలా పుట్టుకొచ్చింది, ఎలా స్టార్ట్ అయింది అన్నది మనం ఎక్కడైనా కానీ ముందు మనం సెర్చింగ్ చేసేది. సరే, ఇక్కడ మనకి గుడి లోపల అయ్యగారు ఉంటారు. అయ్యగారిని అడిగి వివరంగా అన్ని వివరాలు కనుక్కుందాం, సరేనా? ఓకే గాయస్, గుహ మొత్తం కూడా బయట నుంచి చూసారు కదా, లోపల అయ్యగారు ఉన్నారు, ఆల్రెడీ పూజ ఒకటి చేస్తున్నారు.
100 మందిలో 4000 మంది ఉన్నారు.
సో అయ్యగారిని అడిగి మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కనుక్కుందాం అండి. ఓకే, కూర్చోవచ్చు ఇక్కడ. అయితే ఇంకా ఇక్కడ గుడి స్టోరీ, గుహ స్టోరీ కూడా ఒకసారి కనుక్కుందామని, అడ్రస్తో కూడా చెప్పండి.
చెప్తాను. శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం daida bilam. ఈ దేవాలయము గుంటూరు జిల్లా గురజాల పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో పులిపాడు daida గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలో కలదు. ఈ దేవాలయం సుమారు 85 నుంచి 90 సంవత్సరాల క్రితం బయటపడ్డట్టు పూర్వీకులు చెప్తున్నారు. పూర్వం పశువులు కాసుకునే పశువుల కాపర్లు పులిపాడు నుంచి daida నుంచి ఆవుల్ని గేదెల్ని తీసుకొచ్చి ఇక్కడ కృష్ణానది ఒడ్డున వదిలేసేసి వాళ్ళు ఆ చెట్ల కింద కూర్చొని నిద్రిస్తుండగా వాళ్ళకి చెవులకి ఏదో భజన చేస్తున్నట్టుగా శబ్దం వినపడుతూ ఉంటే అది ఎక్కడి నుంచి వినపడుతుంది ఏంటని ఈ ప్రాంతం అంతా వాళ్ళు తిరుగుతూ ఉంటే ఈ గుహగాని వచ్చింది వాళ్ళకి. గుహగారాన్ని బయట ఉన్న చెట్లకి తాళ్ళు కట్టుకొని కింద దిగారు. కింద దిగాని విపరీతమైన సౌండ్లు వినపడుతుంటే భయపడి గ్రామంలోకి వచ్చి కొంతమంది పెద్దలకు చెప్పి అందరు కలిసి వచ్చి తాళ్ళు దీటీలు అన్నీ ఏర్పాటు చేసుకొని ఆ గుహ గుండా వస్తూ ఉంటే అటు ఇటు అనేక మార్గాలు కానొస్తున్నాయంట. అటు పోతుంటే అటు కాదు ఇటు అని ఎవరో వాళ్ళకి చెప్పినట్టుగానే భగవద్వని చెప్పినట్టుగానే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ కూర్చొని పనుకొని ఆ విధంగా అష్ట కష్టాలు పడుతూ కూడా వస్తూ ఉంటే సౌండ్ ఎటువైపు వినపడుతుందో ఆ వైపే వాళ్ళు వస్తూ ఉన్నారంట. అలా వస్తున్న తరుణంలో ఇక్కడ స్వామివారు దేదీప్యమైనటువంటి ఒక వెలుగుతో స్వామివారు ఇక్కడ సిద్ధపురుషులు తపస్సు చేసుకుంటూ సిద్ధపురుషులు దర్శనం లభించిందంట వాళ్ళకి. అప్పటి నుంచి ఈ 90 సంవత్సరాల నుంచి కూడా స్వామివారు ఆ విధంగా తెలిసి అక్కడ వాళ్ళల్లో వచ్చిన వాళ్ళలో ఒకళ్ళకి ఒంటి మీద ఒక దేవుడు వచ్చి నేను ఇక్కడ అమరులచే అభిషేకించబడేవాడిని, అమరలింగేశ్వరుని నేను ఇక్కడ వెలసి ఉన్నానని చెప్పి చెప్పడం జరిగిందంట. అప్పటి నుంచి కూడా ప్రతి సోమవారం కూడా భక్తులు ఇక్కడికి రావచ్చి కృష్ణానదిలో స్నానం చేసి ఆ తడిగుడ్డలతోనే సోమవారం దర్శించుకోవడం జరుగుతుంది. కాలక్రమేణా పులిపాడు గ్రామస్తులు దీన్ని రోడ్డు మార్గం ఏర్పాటు చేశారు. ఆ విధంగా గత 20 సంవత్సరాల నుంచి శ్రీ వాసవి ఆర్యవైశ్య సమాజం వాళ్ళు పులిపాడు వాళ్ళు ప్రతి సోమవారం కూడా ఆర్యవైశ్యులకు అన్నదానం జరుగుతుంది. ఒక 8-9 సంవత్సరాల క్రితం కూడా అందరికీ కూడా అన్నదానం పెట్టాలనే సదుద్దేశంతో పులిపాడు గ్రామస్తులు అమర్లింగేశ్వర అన్నప్రసాద సేవా ట్రస్ట్ అనే ఒక పేరుతో ఇక్కడ ప్రతి సోమవారం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కార్తీక మాసం నెల రోజు కూడా దేవస్థానం వారు గజవెల్లి గోపి అని ఒక ఆర్యవైశ్యుడు భక్తుడి చేత ఈ యొక్క నెల మొత్తం కూడా ఆయనే ఖర్చు పెట్టుకొని కార్తీక మాసం నెల మొత్తం కూడా ఆయన అన్నదాన ప్రసాదం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ వారు చూసుకుంటూ ఉన్నారు అని తెలియజేస్తున్నాను.
మామూలుగా భక్తులు ఇక్కడికి రావాలంటే ఏ రోజు ఎక్కువగా వస్తారు?
ప్రతి సోమవారం.
ప్రతి సోమవారం వస్తారు. మరి టెంపుల్కి గుడికి సంబంధించిన ఫెస్టివల్ ఏమైనా ఉందా?
ప్రతి సోమవారం పండగ జరుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణ కార్యక్రమం జరుగుతుంది. మహాశివరాత్రిని పురస్కరించుకొని సోమవారం సాయంత్రం పూట కళ్యాణం జరుగుతుంది. అర్ధరాత్రి 12 గంటల లింగోద్భవాల అభిషేక కార్యక్రమం జరుగుతుందండి.
ఇంకా శివరాత్రికే మామూలుగా ఫెస్టివల్ కూడా విడిగా ఏముండదు.
Main festival Shivaratri.
మరి మనం ఇక్కడ దాకా రావాలంటే వెహికల్స్ ఎలా?
వెహికల్స్ గురజాల రావాలి. సోమవారం అయితే ఆటో అవైలబిలిటీ ఉంటుంది. గురజాల దాకా బస్సుకు వస్తే గురజాల నుంచి ఆటో అవైలబిలిటీ ఉంటుంది సోమవారం.
సోమవారం వరకు
విడి రోజులు అయితే ఎవరు వెహికల్ వాళ్ళు మాట్లాడుకోనో బైకుల మీద రావాలండి.
ఓన్ వెహికల్తో వస్తే
అడవిలో కదా, ఇటు మార్గం ఉండదు.
ఓకే ఓకే.
అది
శివలింగం.
నువ్వు వేసుకునేవు.
అయ్యగారిని మొత్తం అడిగి వివరంగా కనుక్కున్నాము. చాలా ఓపికగా సమాధానం చెప్పారు. అయ్యగారికి thanks చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇదే శివలింగాన్ని దర్శించుకున్నారని చెప్పా కదా, చూసారు కదా మీరు కూడా. సో ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. ఎవరైనా జంటగా వచ్చిన వాళ్ళకి అభిషేకాలు పూజలు దగ్గరుండి శివలింగాన్ని పట్టుకొని మరీ చేయొచ్చు. అలాంటి మంచి అవకాశం ఇక్కడ ఉంది. ఇదిగోండి, నేను చెప్పిన ఇప్పుడు దాకా అద్భుతమైన శివలింగం అయితే అదే. అయితే అభిషేకం జరగడం వల్ల మీకు పూర్తిగా శివలింగాన్ని చూపించలేకపోయాను.
చిన్న జాగ్రత్తగా వెళ్ళే.
మనకి వర్షం పడినప్పుడైతే ఇంకా అసలు ఈ గుహ మొత్తం కూడా బాగా నిండిపోతుంది అనమాట. ఇంక ఎలా ఉంటుందంటే మొత్తం ఇక్కడ దాకా మనకి చెస్ట్ దాకా వాటర్ వచ్చేస్తాయి. ఆ టైంలో మళ్ళీ మనం ఇటు లోపలికి రాలేము. ఇంకా శివలింగాన్ని చూసుకొని ఇంకా అటు నుంచి అటే వెళ్ళిపోవాలి, ఇటు రాలేము చూడండి. కానీ గుహలో అందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకుండా లైటింగ్ కానివ్వండి, ఏసీ, ఫ్యాన్లు ప్రతిదీ కూడా నీట్గా శుభ్రంగా ఉంచేలాగా అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు సదుపాయాలు.
ఇటు మళ్ళీ ఏంటంటే మనకి ఎలా పిల్లలు ఇంకా మన వయసు ఉన్న వాళ్ళు ఒక 40+ అంతే. మళ్ళీ ఇంకా ముసలి వాళ్ళు కొంచెం వృద్ధులైతే మళ్ళీ రాలేరు, ఎందుకంటే బాగా వంగి రావాలి కదా కూర్చొని, వాళ్ళకి కాళ్ళు లేవవు. ఇంకా వాళ్ళు అక్కడ దాకా రావచ్చు, నడుచుకుంటా నుంచొని ఎంత దూరం అయితే వచ్చామో ఆడదాకే శివలింగం కూడా వస్తుంది. అటు నుంచి వెనక్కి కూడా వెళ్ళిపోవచ్చు. మీకేంటంటే ఇటు లోపల ఏముందో చూపిద్దామని వెళ్తున్నా. చాలా ఖాళీగా ప్రశాంతంగా ఉంది. సో మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ మనకి మొత్తం చాలా ఫ్రీగా ఉంది. లైటింగ్స్ వేసి కానివ్వండి, ఇంకా దీపారాధనలు కూడా సరిగ్గా ఏం జరగలే ఎర్లీ మార్నింగ్. ఇప్పుడే మనకి గుహ మొత్తం బాగా కనిపించిద్ది. మిగతా టైంలో ఏంటంటే గుహ మొత్తం పొగతో ఉంటుంది. ఈ దీపాలన్నీ ముట్టిస్తారు కదా, పొగ మొత్తం ఏంటంటే గుహ నిండా స్ప్రెడ్ అయిపోయి మనకు లోపల ఏమున్నాయో కూడా సరిగ్గా కనపడవు. అందుకు ఇదిగోండి ఇక్కడ త్రిశూలం ఉంటుంది. ఇదిగోండి, అంటే శివాలయం కదా, టెంపుల్ మొత్తం శివుడు కాబట్టి ఇక్కడ ఇటు పక్క ఒక నంది విగ్రహం ఉంటుంది బ్యాక్ సైడ్. ఇంకోండి లోపల ఇంకొక చిన్న శివలింగం, ఇక్కడ అన్ని విగ్రహాలు, నంది విగ్రహం. ఇది గుహ అంతా చూడండి ఎంత ఫ్రీగా ఉందో. దగ్గర దగ్గర గుహ మొత్తం ఏంటంటే ఒక 400 మీటర్లు ఉంది, 400-500 మీటర్లు ఉంటుంది ఖచ్చితంగా. చెప్పే కదా, మనం ఎర్లీ మార్నింగ్ వస్తేనే గుహ చాలా నీట్గా ప్రశాంతంగా ఫ్రీగా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు మనకి. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది లోపల. అంటే ఇంకొక టెంపుల్ అంటే చాలామంది దేవుళ్ళు ఉంటారు కదా, అమ్మవార్లు, స్వామి, శివలింగాలు చాలా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు కనకదుర్గమ్మ. ఇంకా ఇటుపక్క గుహ, ఇటుపక్క ఏం లేదు, ఇదంతా ఖాళీ స్థలం. సో నేనైతే ఎక్కువగా మిమ్మల్ని స్పీడ్ స్పీడ్గా వెళ్ళి తీయాలి, కంగారు పెట్టాలి అలాంటిది అయితే ఏముండదు గాయస్. మీకు నిదానంగా అన్నీ కూడా క్లియర్గా ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళ చేత మాట్లాడించి మీకు వివరంగా అర్థమయ్యేలాగా చెప్పిస్తా ప్రతిదీ స్టోరీ కూడా. ఇప్పుడు అటు నుంచి వచ్చాం కదా మనం, అంటే రావడానికి ఒక దారి ఉంటుంది, బయటికి వెళ్ళడానికి ఒక దారి. ఒకవేళ ఎవరైతే ముసలి వాళ్ళు వంగి నడవలేరు ఇప్పుడు మనం వచ్చినట్టు, మళ్ళీ శివలింగాన్ని దర్శించుకొని మళ్ళీ బయటికి అటు వెళ్ళిపోతారు. మనలాగా కొంచెం వయసులో ఉన్న వాళ్ళైతే మొత్తం గుహ మొత్తం తిరిగి సరదాగా ఇదిగోండి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. చూసారా, అసలు ఇది ఒక సంవత్సరం అని కానీ ఒక స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఏం ఉండదు, ఎప్పటి నుంచో ఉంది, భూమి పుట్టిన కాడ నుంచే ఉంది. కాకపోతే ఒక సంవత్సరం ఏంటంటే ఇట్లా శబ్దాలు రావడం వల్ల ఆయన కనుక్కోవడం వల్ల గుహ ఒకటి ఉంది అని అప్పుడు తెలిసింది. అంతకుముందు ఎన్ని వేల సంవత్సరాల నుంచి గుహ ఎలాగ ఉందో ఎవరికి తెలియదు అసలు.
బయటికి అసలు ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు, ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎంత లైటింగ్ కానివ్వండి, ఏసీ, ఫ్యాన్లు అంతా చాలా బాగుంది కదా. చిన్న పిల్లలు కూడా ఒంటరిగానే రావచ్చు భయపడకుండా, అంత ఫ్రీగా ఉంది.
టికెట్స్ తీసుకొని వెళ్ళండి.
ఓకే గాయ్స్, చూసారు కదా వీడియోలు, చాలా మంచి మంచి వీడియోలు. ఇంకా చుట్టుపక్కల మంచి మంచి టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి.